హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి ఆలోచిస్తూ, అయినా పెద్దబాబు డ్రైవర్ బాబు అని పిలవాలి కదా, మరి ప్రేమ్ అని పిలుస్తున్నాడేంటి? ఏమో, ఇప్పుడు నేను అడిగితే ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కాబట్టి అందుకే నన్ను పేరు పెట్టి ప్రేమ్ అని పిలుస్తున్నాడని చెప్తాడు. అయినా నాకెందుకులే, నా పని నేను చూసుకోవాలి, లేకపోతే అమ్మగారికి తెలిసిందంటే ఇక నాకు పనిష్మెంట్ ఇస్తుంది. ఇక అరుణ్ ప్రేమ్ని పిలగానే, అన్నయ్య ఎందుకు పిలిచావన్నయ్య? ఏంటి ప్రేమ్ ఏం చేస్తున్నావు? ఆ అమ్మాయితో నువ్వు కూడా ఏదో క్లీన్ చేస్తున్నావు ఎందుకు? అంటే అది అన్నయ్య, అంటే ఈ పని ఇలా చేయాలని చెప్తున్నానన్నయ్య. వాళ్ళకు జస్ట్ సలహా ఇస్తే అయిపోతుంది కదా, మరి నువ్వెందుకు అలా చేస్తున్నావు? ఇంకోసారి అలా చేయకు ప్రేమ్. అవును, నన్ను ఎందుకు పిలిచినట్టు అన్నయ్య? అంటే అది నీతోని ఒక విషయం చెప్పాలరా. ఏంటన్నయ్య అది? ఇన్ని రోజులకు నువ్వు నన్ను సలహా అడుగుతున్నావా? ఏంటో చెప్పన్నయ్య, త్వరగా చేసేస్తాను. అన్నయ్య ఎప్పుడు నన్ను చూసి వెళ్ళిపోయేవాడివి, ఎప్పుడు మాట్లాడేవాడివే కాదు. ఫస్ట్ టైం అన్నయ్య నువ్వు నాతో ఒక విషయం చెప్పాలి అన్నావు, అదేంటో చెప్పన్నయ్య త్వరగా. నీకు మాటిస్తున్నానన్నయ్య, ఏదైనా సరే నీకు తప్పకుండా చేస్తాను. ప్రేమ్ మరి మాట ప్రకారం నిలబెట్టుకోవాలి. సరే అన్నయ్య, ఏంటిదో చెప్పు. ఇంతలో రోజా బయటికి రాగానే ప్రేమ్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటన్నయ్య ఏం చేస్తున్నావు? ఏమో ప్రేమ్, నాకేం అర్థం కావట్లేదు, అందుకే నిన్ను పిలిచాను. నేను రోజాని మర్చిపోలేకపోతున్నాను, నేను రోజాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కానీ అన్నయ్య ఈ విషయం అమ్మగాని తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా, అందుకేరా భయపడుతున్నాను. అందుకే ఏం చేయాలో నిన్ను సలహా అడుగుతున్నాను. అదే నాకు కూడా అర్థం కావట్లేదు. రే ప్రేమ్, రోజాకి టెన్షన్ ఉందో లేదో కానీ నాకు మాత్రం చాలా టెన్షన్గా ఉందిరా. ప్రతిదానికి భయపడితే ఎలారా? సరే మరి ఏం చేద్దాం నువ్వే చెప్పురా. మరి నేను ఒక ఐడియా చెప్తాను, అది ఫాలో అవుతారా? ఆ చెప్పురా, ఏదో చేస్తాను. మరి మీరిద్దరూ రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకోవాలి, అలా అయితేనే మీ ఇద్దరికి పెళ్ళవుతుంది. ఆ తర్వాత అమ్మని మేనేజ్ చేసి ఇంట్లోకి రావచ్చు. ఎలా ఉందిరా నా ప్లాన్? చెత్తలా ఉందిరా. అమ్మగాని తెలిసిందంటే ఇంట్లో ఉంచదు, బయటికే వెళ్ళగొడుతుంది. ఇంకేదైనా ప్లాన్ చెప్పురా. ఏం చేయాలా అని ఆలోచిస్తున్నానన్నయ్య. ఓ పని చేద్దాం అన్నయ్య, డైరెక్ట్ వెళ్ళి అమ్మతో నేను రోజానే పెళ్లి చేసుకుంటాను, ఇంకెవ్వరిని పెళ్లి చేసుకొని చెప్పే అన్నయ్య. రే ఏం మాట్లాడుతున్నావురా, నీకు తెలుసు కదా అమ్మనే రౌడీల చేత రోజాని చంపాలనుకుంది. ఈ విషయంగాని తెలిస్తే రోజాని డైరెక్ట్ లేకుండా చేసేస్తుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు?
అమ్మ వదినని చంపాలనుకుందా? అవునరా, నేనే మీ వదినని కాపాడాను, అందుకే నీ సలహా అడుగుతున్నానురా, ఇంకా ఏదైనా చెప్పు. ఇదిలా ఉండగా చామంతి పనిచేస్తుండగా ఇంతలో రమాదేవి పిలిచి, ఏ ఏం చేస్తున్నావు? పనిచేస్తున్నానమ్మా. వెళ్ళి ఆ రూమ్ని క్లీన్ చేసి రాపో. ఆ సరే అమ్మగారు అనుకుంటూ చామంతి ప్రేమ్ రూమ్ దగ్గరికి వచ్చి తలుపు తడుతుండగా ప్రేమ్ అక్కడున్న రోజా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎవరైనా ఉన్నారా? లోపలికి వస్తున్నాను, అమ్మగారు ఈ రూమ్ని క్లీన్ చేయమని చెప్పారు. హలో, ఎవరైనా ఉన్నారా? ఇక ఆ రూమ్లో ఎవరూ లేకపోవడంతో, అయ్యో ఈ రూమ్లో ఎవరు లేరు కదా, అయినా నేను చిన్నబాబును ఎప్పుడూ చూడలేదు, ఈ రూమ్ను క్లీన్ చేసేటప్పుడు ఆ బాబు ఫోటోను చూడాలి అనుకుంటూ చామంతి రూమ్లోకి రాగానే ఇటు అరుణ్, రోజా, ప్రేమ్ దాక్కుంటారు. ఇటు చామంతి రూమ్ క్లీన్ చేస్తూ ప్రేమ్ ఫోటోను చూడబోతుండగా ఇంతలో చంద్రిక పిలవడంతో రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ వెంటనే, అన్నయ్య మీరు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు, లేకపోతే ఎవరో ఒకరు వదినని చూసి అమ్మకు చెప్పేస్తారు, తొందరగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళన్నయ్య. ఇక అరుణ్ రోజాని బయటికి తీసుకెళ్ళాక, రోజా నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను నేను వదులుకోలేను, నీ గురించి నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఇప్పుడు ఏం చేద్దామో నువ్వే చెప్పు రోజా. ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు సార్. మరి ప్రేమ్ అన్నట్టుగా మనం రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుందామా? కానీ రోజా ఈ విషయం మా అమ్మకు తెలిస్తే పరిస్థితి ఏం జరుగుతుందో అని టెన్షన్గా ఉంది. అలా అయితే మీరే ఆలోచించండి సార్, మీకు నచ్చినట్టే నేను చేస్తాను సార్. రోజా నువ్వన్నట్టుగానే మనం రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుందాం, లేకపోతే మా అమ్మ పెళ్లి పనులు స్టార్ట్ చేసింది, ఆ దీక్షితను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇక రోజా మనసులో, దీక్ష నా బావను నేనే సొంతం చేసుకుంటానని అన్నావు కదా, ఇప్పుడు నీ బావే నాకు సొంతం కాబోతున్నాడు. నేను అరుణ్ణి పెళ్లి చేసుకొని ఇంటి కోడలుగా వస్తాను, అప్పుడు నీ సంగతి చూస్తాను దీక్ష అని రోజా మనసులో అనుకుంటుంటే ఇంతలో అరుణ్, రోజా ఏమైంది, what happen, ఏం ఆలోచిస్తున్నావు? అదే సార్ మీ అమ్మగారి గురించి ఆలోచిస్తున్నాను. అదే సార్ మీ అమ్మగారి గురించి భయపడుతున్నాను, మళ్ళీ మీ అమ్మ ఎక్కడ చంపుతుందో అని టెన్షన్ టెన్షన్గా రాత్రంతా నిద్రపోవట్లేదు సార్. రోజా నేనున్నాను కదా, నీకెందుకు భయం? పద రోజా, నీకొక రూమ్ చూశాను, అందులో ఉండు, నీకు కావలసిన వస్తువులన్నీ నేను తీసుకొస్తాను. సరే సార్, మీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి అరుణ్ వెళ్ళిపోగానే రోజా చాలా సంతోషపడిపోతుంది. ఇదిలా ఉండగా రమాదేవి అరుణ్ని పిలిచి, అరుణ్ ఏమైంది, ఎందుకు అదోలా ఉన్నావు? ఏం లేదమ్మా, వర్క్ బిజీ వల్ల ఇలా ఉన్నాను. అంతేనా, లేకపోతే రోజా గురించి ఆలోచిస్తున్నావా? అదేం లేదమ్మా, మీరు చెప్పినట్టుగానే నేను వింటున్నాను కదమ్మా.
ఇంతలో దీక్ష వచ్చి, అరుణ్ మనమిద్దరం షాపింగ్ చేయాలి కదా, వెళ్దాం పదా. దీక్ష, నాకు ఇప్పుడు మూడ్ లేదు. వెళ్తే నువ్వు వెళ్ళు, నేను రాను. అత్తయ్య చూడండి అత్తయ్య, షాపింగ్ అంటే అరుణ్ రావట్లేదు. చూడు అరుణ్, దీక్ష ప్రేమగా ఎలా అడుగుతుందో, వెళ్ళి షాపింగ్ చేయాలి కదా, వెళ్ళు అరుణ్, తనతో టైం స్పెండ్ చేయి. అంటే అది కాదమ్మా. అంటే నువ్వు నా మాటను ధిక్కరిస్తావా? వెళ్ళని చెప్పాను కదా, వెళ్ళు. సరే అమ్మా. ఇదంతా జగదీష్ భ్రమరాంబిక చూసి, ఏవండి చూసారా, మన బిడ్డ ఈ ఆస్తికి వారసురాలవుతుంది, నాకు చాలా సంతోషంగా ఉందండి. అవునే, నాకు కూడా సంతోషంగా ఉంది. ఆ రోజా వచ్చి ఈ ఇంటిని తిష్ట వేద్దామనుకుంది, ఇప్పుడు మన బిడ్డ ఈ ఇంటి కోడలవుతుంది. ఏవండి, ఈ పెళ్ళైన తర్వాత మరి నెక్స్ట్ స్టెప్ ఏంటండి? ఏముంది, నా కూతురు ఈ ఇంటి కోడలైన తర్వాత రమాదేవిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలి, అదే నా ప్లాన్. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అవును భ్రమరాంబిక, నా చెల్లెలు దిక్కుమాలిన చావు చావాలి. అన్నం విలువ తెలియదు కదా, అన్నం విలువ తెలిసేలా చేయాలి. అన్న అని చూడకుండా నా ముంగట్నే కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది కదా. నా కూతురు పెళ్ళయ్యాక రమాదేవి ముందు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటా, అప్పుడు దాని పంతం చూస్తా. ఏంటండి ఎంత పగను మీ కడుపులో దాచుకున్నారా? అవునే, ఈ ఆస్తి వల్లనే కదా దీనికి ఇంత అహం పెరిగింది. ఈ అహాన్ని ఎలా కరిగించాలో నాకు బాగా తెలుసు. ఏ అన్నలకైనా చెల్లెళ్ళ వీక్నెస్ పాయింట్ తెలిసిపోతుంది కదా, నాకు కూడా నా చెల్లె వీక్నెస్ పాయింట్ బాగా తెలుసు. నా ముద్దుల చెల్లెలా, నెక్స్ట్ టార్గెట్ నువ్వే, వెయిట్ అండ్ సీ. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.